బులెటిన్లో మరో BREAKING NEWS చూస్తున్నాం. మహబూబాబాద్ జిల్లాలో ఆర్టీసీ బస్సుల్లో సీట్ల కోసం మహిళలు కొట్టుకోవడం చూస్తున్నాం. కానీ మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో యూరియా బస్తాల కోసం ఇద్దరు మహిళలు జుట్టు పట్టుకుని కొట్టుకోవడం అందరినీ ఆశ్చర్యపరిచింది. ఈ ఘటన మహబూబాబాద్లోని వివేకానంద సెంటర్ వద్ద ఉన్న ఆగ్రోస్ రైతు సేవా కేంద్రం ముందు జరిగింది. యూరియా కోసం రైతులు, మహిళలు తమ ఆధార్ కార్డు జిరాక్స్లతో పెద్ద సంఖ్యలో బారులు తీరారు. ఈ క్రమంలో తోపులాట జరిగింది. దీంతో ఇద్దరు మహిళలు తీవ్ర వాగ్వాదానికి దిగి చివరికి ఒకరి జుట్టు మరొకరు పట్టుకుని రోడ్డుపైనే కొట్టుకున్నారు. ప్రధాన రహదారిపై వారు పోట్లాడుతూ కొట్టుకోవడం చూసి చుట్టుపక్కల ప్రజలు విస్తుపోయారు. వారిని ఆపేందుకు కొందరు ప్రయత్నించినా వారు ఆగలేదు. చివరికి ఇద్దరు వ్యక్తులు ధైర్యం చేసి వారిని బలవంతంగా విడదీశారు. ఈ ఘటనకు సంబంధించిన వీడియోలు వాట్సాప్లో వైరల్ అవుతున్నాయి. యూరియా సరఫరాలో జాప్యం, సరైన పర్యవేక్షణ లేకపోవడం వల్లే ఇలాంటి పరిస్థితులు తలెత్తున్నాయని స్థానికులు అభిప్రాయపడ్డారు.